టార్గెట్ కేటీఆర్. ఎలాగైనా సరే ఆయన్ను అరెస్ట్ చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తోంది. మొన్న Formula E Race కేసులో కేటీఆర్ అరెస్ట్ అంటూ మీడియాలో తీవ్ర ప్రచారం జరిగింది. తాజాగా Phone Tapping case కూడా కేటీఆర్ పై నెట్టేయాలని భావిస్తోంది. అయితే ఇప్పటికే కేసీఆర్ కి కాళేశ్వరం కేసులో నోటీసులిచ్చి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్న రేవంత్ ప్రభుత్వం ఇప్పుడు కేటీఆర్ ని టార్గెట్ చేసి నిండా మునగబోతోంది అని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. ఫార్ములా రేస్ కానీ ఫోన్ ట్యాపింగ్ కానీ రెండింటిలోనూ ఏ ఆధారాలు లేకపోవడంతో ఎలాగైనా సరే కొత్త ఆధారాలు సృష్టించి వాటిలోకి కేటీఆర్ పేరు లాగాలనే కుట్ర చేస్తున్నట్టు బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా అడుగులు వేస్తూ ఉండడంతో కేటీఆర్ వెనుక పెద్ద తతంగమే నడుస్తోందని అర్థమవుతోంది. తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశంగా మారిన Formula E Race కేసులో కీలక ఆధారాల సేకరణపై దృష్టి సారించిన అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు కేటీఆర్ కు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఉపయోగించిన మొబైల్ ఫోన్, ల్యాప్టాప్ ను తమకు అందజేయాలని ఆదేశించింది. కానీ ప్రభుత్వానికి సంబంధించిన కేసులో తాను వ్యక్తిగతంగా వాడిన ఫోన్, ల్యాప్టాప్ ఎందుకు ఇవ్వాలి అని కేటీఆర్ తరపు లాయర్ల వాదన. అలానే ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఏదో జరగబోతోందని మీడియాకు ముందే లీకులు ఇస్తున్నారు. తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీల నాయకుల ఫోన్లతో పాటు ఆంధ్రప్రదేశ్కు చెందిన కొందరు రాజకీయ నేతల ఫోన్లను ట్యాప్ చేసినట్టు మొత్తం 600 మంది ఫోన్స్ ట్యాప్ అయ్యాయని మీడియాలో విపరీతంగా ప్రచారం జరుగుతోంది. దీనిపై ఇప్పటివరకు ఏ ఒక్క కన్ఫర్మేషన్ లేదు. కీలక నిందితుడైన ప్రభాకర్ రావు కూడా ఇప్పటివరకు విచారణలో కేటీఆర్ పేరు చెప్పనే లేదు. అయినా మీడియాలో దారుణమైన ప్రచారమైతే జరుగుతోంది. ఇదంతా కేవలం కేటీఆర్ ని బ్యాడ్ చేయాలనే ఉద్దేశం తప్ప మరొకటి కాదు. ఇలాంటి ప్రచారాల్లో ఆరితేరిపోయిన ఎల్లో మీడియా తమ డ్యూటీకి మించి పనిచేస్తోంది. అసలు నిజంగా పక్కా ఆధారాలుంటే రేవంత్ రెడ్డి ఈపాటికే కేటీఆర్ ని అరెస్ట్ చేయించేవారు. అక్కడేం లేదు కాబట్టే ఇంత హడావుడి చేస్తున్నారు. విషయం వీక్ అయినప్పుడు పబ్లిసిటీ పీక్ లో ఉండాలన్న చందంగా బీఆర్ఎస్ భవిష్యత్ నాయకుడిగా, కాబోయే తెలంగాణ సీఎంగా కేటీఆర్ ని మెజారిటీ ప్రజలు నమ్ముతున్నారు. అలాంటి కేటీఆర్ ని టచ్ చేస్తే రేవంత్ సర్కార్ కూసాలు కదిలిపోతాయంటున్నారు తలపండిన రాజకీయవేత్తలు. కేసీఆర్ ఫ్యామిలీని తెలంగాణ ప్రజల దృష్టిలో చులకన చేయాలనే ప్రయత్నాల్ని విరమించి పాలనపై, హామీల అమలుపై దృష్టి పెట్టాలని వారు సలహా ఇస్తున్నారు. మొత్తం మీద కేటీఆర్ ని కెలుక్కుంటే అది కొరివితో తలగోక్కోవడమే అని రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.